హాయ్ గాయ్స్, సింపుల్గా chicken dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా chicken వాష్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ టేబుల్ స్పూన్ కారం, ఒక కప్పుడు పెరుగు, ఒక కప్పుడు టమాటా puree, biryani masala one tablespoon, garam masala one tablespoon, half lemon కూడా వేసుకొని దాంతో పాటుగా ఇందులోకి two tablespoon of oil వేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టడానికి కొంచెం పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కలిపిన మిశ్రమాన్ని six to five hours five to six hours marinate చేసుకొని సైడ్ పెట్టుకోవాలండి. ఇంకోవైపు నేను ఇక్కడ వంట వంట చేయడానికి ముందే వన్ అవర్ ముందు బాస్మతి రైస్ని నేను ఇక్కడ కేజీ రైస్ తీసుకుంటున్నానండి. ఈ రైస్ని నానపెట్టుకొని సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అనేవి వీడియోలో చూపించే చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చినంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ముందుగా మనం దమ్ చేసి పెట్టుకున్న చికెన్ని, మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. ఇంకోవైపు ఒక తపాలా తీసుకొని దాని దానిలో వాటరు సరిపడినన్ని వాటర్ వేసుకొని అందులో ఒక tablespoon of oil, whole garam masala సామాన్లు వేసుకొని ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని బాగా వాటర్ అనేవి మరిగేటప్పుడు మనం ఈ రైస్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ రైస్ అనేది మనకి చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి బాగా ఫోర్స్తో కలపకూడదండి, మధ్య మధ్యలో కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అనేది మనకి ఆల్రెడీ మళ్ళీ దమ్ చేస్తాం కాబట్టి ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయితే సరిపోతుందండి. ఇక్కడైతే నాకు ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయిపోయింది. ఇంకోవైపు ప్యారలర్గా నేను మరొకసారి కలుపుకొని ఈ చికెన్లోకి లేయర్స్ లేయర్స్గా ఈ రైస్ని వేసానండి. లేయర్స్ లేయర్స్గా వేయాలండి. మనకు ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, కానీ నాకైతే ఫుడ్ కలర్ హెల్దీ కాదు కాబట్టి నేను ఇక్కడ వేసుకోవట్లేదు. మధ్య మధ్యలో దాంతోపాటు పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్ స్కిప్ చేస్తున్నాను because అందరికీ ఆ ఫ్లేవర్ నచ్చదు. దాని తర్వాత ఇంకా లేయర్స్ లేయర్స్గా వేసుకొని బాగా మూత పెట్టేయాలండి. ఇంకోవైపు కిందన మనం ఒక కళాయి తీసుకొని ఒక కడాయి తీసుకొని దానిపైన ఈ దమ్ చేసిన రైస్ని పెట్టి లో ఫ్లేమ్లో ten to fifteen minutes cook చేస్తే వేడి వేడిగా chicken dum biryani రెడీ అయిపోతుందండి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా పలుకులు పలుకులుగా chicken biryani అనేది చాలా టేస్టీగా వస్తుందండి. మంచి ఫ్లేవర్తో కూడా ఉంటుంది. అంతే.